హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము కోటిపల్లి నుంచి అమలాపురం వెళ్ళే మధ్యలో గోదావరి నది ఉంటుంది. ఆ నదిని దాటేటప్పుడు ఈ విధంగా పంటు అని పిలుస్తారు దీన్ని. ఈ పంటు మీద ప్రయాణం చేయవలసి ఉంటుంది ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాల మధ్యలో. సో ఆ పంటు ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ పంటు మీద ప్రయాణం చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది, మన పంట అయితే బయలుదేరింది. ఈ పంటు మీద లేకపోతే ఈ ఫెర్రీ, ఈ పంటు మీద ట్రాక్టర్ మనకు కనిపిస్తుంది. ట్రాక్టర్తో పాటు చాలా మంది ట్రావెలర్స్, అలాగే లైఫ్ జాకెట్స్, అలాగే వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట బండి మీద. ఇవన్నీ కూడా మూవ్ అవుతున్నాయి. దీంతో పాటు మనకు కనిపిస్తుంది ఇదంతా కూడా రేవు చుట్టూ ఉండే ప్లేస్ అన్నమాట. ఆ పక్కేమో కనిపిస్తుంది కదా, దాన్ని రైల్వే స్టేషన్ పిలుస్తారు, కోటిపల్లి. సో మన పంట అయితే డైరెక్షన్ మార్చుకుంది. వెళ్తున్నప్పటికీ మీకు క్లియర్ కనిపిస్తుంది, పంటు డ్రైవర్ మిషన్ ఉంటుంది కాబట్టి అక్కడ. సో ఆ కాళ్ళతోటి గేర్ మారుస్తూ చేతితోటి ఎక్సలేటర్ని ఇచ్చుకోవడం జరుగుతుంది అనమాట ఇక్కడ. సో మన పంటు ఆ రేవు దగ్గర నుంచి డైరెక్షన్ లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది అనమాట అక్కడ. సో మనకి క్లియర్ కనిపిస్తుంది, మన పంట మీద చాలా మంది ట్రావెలర్స్ ఉన్నారు. అలాగే ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తే ట్రాక్టర్ కూడా కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో ట్రాక్టర్. ట్రాక్టరే కాదు, ఆల్మోస్ట్ ఒక 3 లారీలు కూడా దీని మీద ప్రయాణం చేసేస్తాయి అనమాట ఆ పక్కకి. సో మనకి బోట్ వెళ్తున్నప్పుడు కింద ఆ ఫోర్స్ చూడొచ్చు, మిషన్ యొక్క ఫోర్స్కి అలలు ఎలా ఉన్నాయి ఇక్కడ. సో అంత ఫోర్స్ వస్తుంది కాబట్టి ఇంత బరువు అయినప్పటికీ కూడా మనం ముందుకు వెళ్తే మనకి క్లియర్ కనిపిస్తుంది వెనకాల నుంచి. సో మన పంట అయితే వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఇక్కడ పంటల మీద ఆ డ్రైవరు డైరెక్షన్ మారడం మనకి ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూసారు కదా, ఒక ఎల్లో కలర్లో ఉంది కాబట్టి దాన్ని డైరెక్షన్ లెఫ్ట్ సైడ్కి మారిస్తే ఆటోమేటిక్గా ఇది లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది అనమాట. సో చాలా ఈజీగా ఉంటుంది అక్కడ వాళ్ళకి. కానీ ఫస్ట్ టైం ప్రయాణం చేసే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా టెన్షన్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 6 నిమిషాల తర్వాత మనం రీచ్ అయిపోతాం అవతలకి. సో మన ట్రాక్టర్ చూసారు కదా, ట్రాక్టర్ని చాలా ఈజీగా అవతల వైపుకి తీసుకువెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే పంట మీద నుంచి కిందకి దించడం జరుగుతుంది. ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తుంది. ఎక్స్పర్ట్స్ అయితే మాత్రం చాలా ఈజీగా ఈ ట్రాక్టర్ని కానీ లేకపోతే కార్ని కానీ లారీని కానీ ఈజీగా ఇవి తీసుకువెళ్ళిపోతారు. కానీ దీంట్లో అలవాటు లేకపోతే మాత్రం చాలా రిస్క్ అన్నమాట. ఎందుకంటే వెహికల్ డైరెక్ట్గా గేర్ పట్టుకోకపోయినా బ్రేక్ పట్టుకోకపోయినా ఆటోమేటిక్గా గోదావరిలోకి వెళ్ళిపోతుంది అనమాట ముందుకు దోచుకుంటూ. కాబట్టి మనకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో డ్రైవర్ అయితే కొద్దిగా కష్టపడుతున్నాడు ఆ పంట మీద నుంచి కిందకి దిగడానికి లేక దించడానికి వెహికల్ని. మొత్తం ఆల్మోస్ట్ పంట మీద ఉన్నటువంటి చాలా వెహికల్స్ అలాగే ప్యాసింజర్స్ అందరూ కూడా దిగిపోయారు మనకి. ఓకేనండి. సో మీకు ఆ పక్కన కనిపిస్తుంది కదా ఒడ్డు అనమాట. సో ఆ ఒడ్డు నుంచి అవతలకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మళ్ళీ అక్కడ మంచి ఆటో కట్టించుకుని లేదా వెహికల్ మీద మనం ఈజీగా అమలాపురం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చూడొచ్చు చుట్టూ కూడా ఆ ఆకాశం చాలా నీలి బ్లూ కలర్ అన్న చూసారు కదా, స్కై కలర్ ఎంత క్లియర్గా ఉందో మేఘాలు. సో చుట్టూ కూడా వాతావరణం చాలా కామ్గా ఉంటుంది, ప్రజెంట్గా ఉంటుంది అనమాట. సో చుట్టూ వాతావరణం అట్ the టైంలో ఈ బోటు వెళ్తుంది.
సో ఇది ఇంత ఈజీగా ఉంటుంది, కానీ ఇదే ఫ్లడ్ టైంలో అంటే ఆగస్ట్లో కానీ సెప్టెంబర్లో కానీ చాలా ఫ్లోటింగ్ ఉంటుంది అన్నమాట వాటర్ ఇది. సో ఇవన్నీ కూడా మునిగిపోతాయి అన్నమాట. సో అప్పుడు పంట అయితే మాత్రం ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ప్రయాణం చేయవలసి ఉంటుంది అనమాట యువతకు రావాలంటే. అది కూడా మీకు వీడియో నెక్స్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడైతే ట్రాక్టర్ని దించడానికైతే డ్రైవర్ చాలా కష్టపడుతున్నాడు, ఎందుకంటే ఏ మాత్రం కాస్త స్కిప్ అయినా లేకపోతే స్కిడ్ అయినా చాలా ప్రమాదం జరుగుతుంది అన్నమాట. బోటుకి జరుగుతుంది, అలాగే ట్రాక్టర్ కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫస్ట్ టైం అయితే చాలా ఈజీగా ఉంటుంది ఎవరికైనా లోకల్ వాళ్ళకి, కానీ నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం చాలా థ్రిల్గా అనిపిస్తుంది, ఎందుకంటే నీటి మీద ప్రయాణం అనేది చాలా రిస్క్ అనమాట. కానీ ఇక్కడైతే చాలా ఈజీగా వెళ్ళిపోతుంటారు ఇక్కడ ప్రజలందరూ కూడా. మనకు కనిపిస్తుంది చాలా ఈజీగా ట్రాక్టర్ని ఆ పంటి మీద నుంచి కిందకి దింపుతున్నటువంటి విషయం అయితే కనిపిస్తుంది. వాళ్ళు ట్రాక్టర్ దింపేశాడు, ఆ ట్రాక్టర్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. చూశారు కదా. సో ఆల్మోస్ట్ మనం ఇప్పుడు అవతలకు వచ్చేసాము, యువతలకి ఆ కోటిపల్లి నుంచి మనం మళ్ళీ ఇప్పుడు వేరే బోట్లో యువతలకు రాబోయే ముందు టికెట్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ టికెట్స్ తీసుకుని ఆ టికెట్స్ తీసుకున్న తర్వాత మనము మళ్ళా వేరే బోట్ రెడీగా ఉంది అక్కడ. సో మనం ఆ బోట్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడొచ్చు మీకు స్కై ఎలాగుందో, చుట్టూ కూడా నీరు, మధ్యలో దారి ఉందన్నమాట. సో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. కానీ ఫ్లడ్ టైంలో మాత్రం చాలా డేంజరస్గా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవేమీ కనిపించమంట, ఫుల్గా మొత్తం వాటరే ఉంటుంది, అంతా రెడ్ కలర్ వాటర్, మడ్డి వాటర్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను ఖచ్చితంగా. మనం ప్రజెంట్ బోట్ మీద ఉన్నాం అనమాట. ఈసారి బోట్ మీద అయితే జనాలు ఎక్కువ మంది ఉన్నారు వెహికల్స్ తోటి, మిగిలిన వెహికల్స్ అయితే ఏమీ లేవు. 2 వీలర్స్ వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే చాలా థ్రిల్గా అనిపిస్తుంది నాన్ లోకల్ వాళ్ళకి. లోకల్ వాళ్ళకి అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో దీంట్లో లైఫ్ జాకెట్స్ ఉంటాయి. సో ఎంత ఈజీగా వెళ్ళిపోతాం అంత రిస్క్ కూడా ఉందన్నమాట, ప్రమాదం కూడా ఉంది. సో మన బోట్ అయితే ఎక్కడైతే స్టార్ట్ అయిందో మళ్ళీ నేను మళ్ళీ అక్కడికి వచ్చేయడం జరుగుతుంది. సో మీకు కనిపిస్తుంది చుట్టూ కూడా నీరు ఎంత ప్యూర్గా ఉందో వాటర్, గోదావరి వాటర్. సో ఆ బోటు మీద అయితే చాలా మంది ఉన్నారు. ఒక్క 5 నిమిషాల నుంచి 6 నిమిషాలు అంటే ఒక 7 మినిట్స్లో మనం యువతలకు వచ్చేస్తాం అన్నమాట. మనం వెళ్తున్నప్పుడు ఇంకొక బోటు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, చూసారు కదా బోట్ ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో నీటి మీద నుంచి. సో వెళ్ళిపోతుంది అనమాట. మన బోట్ ఏమో మనం ఎక్కడైతే ఫస్ట్ స్టార్ట్ అయ్యో మళ్ళీ అక్కడికి వచ్చేస్తుంది. అక్కడ నుంచి బోటు యువతల పక్క వెళ్ళిపోతుంది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ ఈ బోట్స్ అలా తిరుగుతూ ఉంటాయి. చాలా మంది ప్యాసింజర్స్ని అటుపక్కకి ఇటుపక్కకి వెహికల్స్తో సహా తీసుకువెళ్తూ ఉంటాయి అనమాట. సో ఇదిగో మన బోట్ అయితే వచ్చేస్తుంది ఒడ్డుకి. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారు కదా, అదే రైల్వే స్టేషన్ అన్నమాట. కోటిపల్లి రైల్వే స్టేషన్ ప్రజెంట్ అయితే క్లోజ్ అయిపోయింది. సో త్వరలో దాన్ని ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను నేను. సో మన బోట్ అయితే అదిగో కోటిపల్లి ఈ రేవని పిలుస్తారనమాట.
ఇక్కడ చాలా చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయని చెప్తుంటారు జనాలు ఇక్కడ. సో మన బోట్ అయితే ఆ దగ్గరికి వెళ్తుందన్నమాట. కనిపిస్తుంది చూసారు కదా మీకు. సో ఆల్మోస్ట్ మీకు కనిపిస్తుంది అక్కడ ఒక ఆటో వెయిట్ చేస్తుంది, ఒక ఇన్నోవా కారు వెయిట్ చేస్తుంది, అలాగే చిన్న కారు కూడా వెయిట్ చేస్తుంది అక్కడ. సో ఇవన్నీ కూడా దీని మీద మళ్ళా ఎక్కేసి అవతలకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో I think ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇదిగో అందరూ కూడా పంట మీద నుంచి కిందకి దిగిపోవడం జరుగుతుంది అన్నమాట. Okay, thank you for watching John Sir Kakinada YouTube channel.